Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలు, పర్వదినాల పరమార్థాల గురించి ఎన్నో సందేహాల్ని ఈ కార్యక్రమం ద్వారా నివృత్తి చేసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ ప్రేక్షకులు అడిగేటువంటి అనేక సందేహాల్ని నివృత్తి చేయడంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఉషారాణి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. హిందూ ధర్మం ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
కార్యక్రమం కార్యక్రమానికి స్వాగతం అమ్మ మీకు కూడా. ఇప్పుడు ప్రస్తుతం మనం మాఘమాసంలో ఉన్నాం. మాఘమాసం అనగానే ప్రతి ఒక్కరికి ఏ విధమైనటువంటి ఆచరణ ఉండాలి, విధి విధానాలు ఉండాలి అనేటువంటి సందేహాలు వస్తాయి. మొట్టమొదటిగా అసలు ఈ మాసంలో చేసేటువంటి వ్రతాలు, దానాల గురించి శాస్త్రం ఏం చెప్తోంది?
అసలు ముందుగా మనం మాఘమాసం అని మాసానికి పేరు ఎలా వచ్చింది అది తెలుసుకుందాం. ప్రతి నెల కూడా మనకి పౌర్ణమి వస్తుంది. అమావాస్య ఎలా వస్తుందో పౌర్ణమి కూడా అలానే వస్తుంది కదా. అయితే ప్రతి నెలకి కూడా ఒక పౌర్ణమి ఉంటుంది కాబట్టి మనకి ఆ పౌర్ణమి రోజు చంద్ర భగవానుడు ఏ నక్షత్రంతో అయితే కూడి ఉన్నాడో ఆ నెలంతా కూడా ఆ మాసంగా చెప్పబడుతుంది. ఇప్పుడు మనకి భగవంతుడు చంద్ర భగవానుడు మఖ అనే నక్షత్రంతో పౌర్ణమి రోజు ఉంటాడు కాబట్టి నెల చంద్ర భగవానుడు పౌర్ణమి రోజు మఖా నక్షత్రంతో కలిసి ఉంటాడు కాబట్టి నెల మొత్తం మాఘమాసం అని పిలువబడుతుంది. అయితే ఈ మాఘమాసం ప్రత్యేకత ఏంటి? సూర్య భగవానుడి ఆరాధన. ఓన్లీ సూర్య భగవానుడు మా మాత్రమేనా సూర్య భగవానుడు మాత్రమేనా అంటే కాదండి. సూర్య భగవానుడితో పాటు విష్ణు ఆరాధన మనం చెప్పుకుంటూ ఉంటాం. మహావిష్ణువుకి అంటే కొన్ని గ్రంథాల్లో ఉంది కదా, ఒక కన్ను చంద్రుడు, ఒక కన్ను సూర్యుడు అని. మనం మహావిష్ణువుని ఇంకా పరమశివుడు ఏ దేవుణ్ణైనా ఏ దేవతనైనా కూడా ఆరాధించవలసిన మాసం ఈ మాసం. ఈ నెలంతా కూడా ప్రతిరోజు పండుగే మనకి. ఇంకొక విషయం ఏంటంటే భగవంతుణ్ణే కాదండి, మన పితృదేవతల్ని కూడా ఈ నెల ఏ నెలలోనూ లేని అవకాశం ఈ నెల మొత్తం పితృదేవతలను కూడా ఆరాధించడానికి ప్రత్యేకం. అది ఎలాగో అంటే మనం మాఘమాసంలో స్నానం చేసేటప్పుడు కానీ, లేదా మాఘమాసం అంటే సూర్యభగవానుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇచ్చుకోవడం. సూర్యభగవానుడిని మనం ఆరాధించాలి కదా, సూర్యభగవానుడిదే కదా ఈ నెలంతా కూడా ప్రతిరోజు కూడా అర్ఘ్యం ఇచ్చుకుంటాం. అలాగే భగవంతుడికి మనం అర్ఘ్యం ఇచ్చి ఇవ్వడంతో పాటు పితృదేవతలకు కూడా తర్పణం ఇచ్చుకోవచ్చు ప్రతి నెలంతా కూడా. ఈ నెలంతా ముఖ్య విశేషాలేంటి? శ్రీ పంచమి, సరస్వతీదేవి పుట్టినరోజు, అలాగే రథసప్తమి.
ఎంతో విశేషం మనకు రథసప్తమి. చిక్కుడు కాయలతో రథం చేస్తాము చక్కగా. వీలైతే అంటే ఒకప్పుడు విలేజెస్లో మనకి పల్లెటూళ్ళల్లో వీలయ్యేది కాబట్టి ఆవు గోమయంతో చేసిన పిడకలు, ఆవు పిడకలు నిప్పు రగలు చేసి ఆవు పిడకల మీద పెట్టి మనం ఆవు పాలతో పాయసం చేసి ప్రత్యక్ష నారాయణ అయిన సూర్య భగవానుడికి మనం సమర్పించేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ కుదరలేని వారు, సిటీలో ఉండేవారు చక్కగా మన స్టవ్ శుభ్రం చేసుకుని స్టవ్ మీదే కూడా ఆవు పాలతో పాయసం చేసి ప్రత్యక్ష నారాయణ అయిన సూర్య భగవానుడికి మనం సూర్యకిరణాల దగ్గర వెలుతురు మనకు సూర్య భగవానుడు ప్రత్యక్షంగా కనిపిస్తారు, మనల్ని తాకుతారు, స్పృశిస్తారు. కాబట్టి సూర్యకాంతిలో పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. అలాగే అష్టమి మనకి ఈ నెలలో వచ్చే పంచమి తర్వాత రథసప్తమి తర్వాత వచ్చే అష్టమి కూడా చాలా గొప్ప విశేషమైన భీష్మాష్టమి అంటాము, దుర్గాష్టమి అంటాము. ఏదైనా కూడా ఈ అష్టమికి చాలా ప్రత్యేకత ఉంది. ఆ రోజు మనం ఈ నెలంతా కూడా విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, సూర్య భగవానుడికి అష్టోత్తరం చేసుకోవచ్చు, సూర్యాష్టకం చదువుకోవచ్చు, అర్ఘ్యం ప్రధానం. అలాగే తర్వాత భీష్మ ఏకాదశి కూడా మనకి ఈ నెలలోనే వస్తుంది. ఆ రోజు కూడా మనం తెల్లవారుజామునే లెగిసి చక్కగా స్నానం ఆచరించి విష్ణు సహస్రనామం చక్కగా చదువుకుని విష్ణువుని ఆరాధించి సూర్య భగవానుని ఆరాధించి విష్ణువుని ఆరాధించి ఇంకా మనం ఆ రోజు ఏకాదశి ఉపవాసాలు కూడా చేస్తాం. అది మన ఆసక్తిని బట్టి ఉంటుంది. మహాశివరాత్రి, ఇవన్నీ కూడా మాఘమాసంలో వచ్చే విశేష దినాలు. వీటన్నిటికీ సమమైన ప్రతి ఆదివారం ఈ నెలలో వచ్చే ఎన్ని ఆదివారాలు అయితే ఉన్నాయో అన్ని ఆదివారాలు కూడా ఈ పుణ్యతిథులు అన్నిటితో సమానమైనవి మనకి. మాఘమాసం అంతా కూడా పర్వదినం, పుణ్యదినం. కాబట్టి మాఘమాసంలో దానాలు, రకరకాల దానాలు చేసి వచ్చేది వేసవకాలం కాబట్టి దుప్పట్లు, చెప్పులు, గొడుగులు, అలాగే చలివేంద్రాలు మనం ప్రారంభించేయచ్చు. ఇంటి బయట కానీ మన ఆఫీసుల బయట కానీ నాలుగు రోడ్ల కూడల్లో కానీ చలివేంద్రాలు పెట్టుకోవచ్చు, కాటన్ దుస్తులు పంచవచ్చు. ఏదైనా సరే మా మనిషికి మనుగడకు అవసరమైనది ఏదైనా చేసుకోవచ్చు.
అలాగే ఈ మాఘమాసంలో కొన్ని పనులు చెయ్యాలి, కొన్ని చెయ్యకూడదు అని చెప్పి ప్రతి మాసానికి సంబంధించి చెప్తూ ఉంటారు కదా, మాఘమాసంకి ఏమన్నా ఉన్నాయా అండి?
చాలా ఉన్నాయి ఈ మాఘమాసంలో యజ్ఞాలు, రకరకాల ఇంకా పూజలు, నోములు, వ్రతాలు. అసలు రథసప్తమి చూడండి, మాఘమాసంలో వచ్చే రథసప్తమి కోసం సంవత్సరం మొత్తం కూడా నోములు పట్టుకోవడానికి, వ్రతాలు పట్టుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటారు. అట్లాగే చెయ్యాల్సినవంటే ఏ పుణ్యకార్యమైనా చేసేయచ్చు. పుణ్యకార్యాలంటే మనకు తెలియనిది ఏముంది, గృహప్రవేశాలు, వడుగులు, ఇక పెళ్ళిళ్ళు, ఉపనయనం అంటాం కదా, ఒడుగు, అలా రకరకాల పుణ్యకార్యాలు అన్నీ చెయ్యొచ్చు. దానాలు ప్రత్యేకమైనవి. సూర్య భగవానుడి తత్వం ఏంటి? దానం, ప్రేమ. సూర్య భగవానుడు అంటే మనకు అసలు అర్థమే ఏంటి? ఆయన ప్రేమకు ప్రతీక, దానానికి ప్రతీక సూర్య భగవానుడు. ఆయన నమస్కార ప్రియుడు. ఆయన పూజలు విపరీతంగా కోరుకోడు. నాకు నన్ను అలంకరించండి, నాకు నోములు చెయ్యండి, నాకు వ్రతాలు చేయండి, దీక్షలు చేపట్టండి అని ఆయన అడగడు. నమస్కార ప్రియుడు, అల్ప సంతోషి.
కరుణామయుడు అంటాం కదా మనం సూర్యభగవానుడు, మనం దయార్ద్ర హృదయుడు అంటాం. సూర్యభగవానుడికి జాలి, ప్రేమ అతీతం, అనన్యం. అలాగే రోజు లెగవగానే నాకు ఒక నమస్కారం సమర్పించండి, అది కూడా మనమేలు కోరి, ఆయన స్వార్థంతో కాదు, మీకు నేను సమస్తం ప్రసాదిస్తాను అనే భగవానుడు ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష దైవము ఆయన మనకి సూర్య భగవానుడు. నోములు వ్రతాలు ఏమైనా చేసుకోవచ్చు మనం. అయితే చెయ్యకూడనివి ఏంటి? ఎవ్వరికీ కూడా అపకారం తలపెట్టకపోవడమే. ఏదైనా అంతే కదా, ఒక మనిషికి కష్టం కలిగించకూడదు, ఒక మనిషికి నష్టం కలిగించకూడదు. కాస్త మనం ఓర్పు సంయమనం పాటించడం, ఒక మంచి పనులు. చెడ్డ పనులు అంటే మన అందరికీ తెలుసున్నవే కదా, మా ప్రతి చెడు మనకు తెలుసు, అది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎదుటి వారికి కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ కలిగించేది ఏదైనా చెడ్డ పనే. ఇంకా ప్రత్యేకంగా దొంగతనం చెడ్డ పని, అబద్ధం, ఇవన్నీ మనం పేర్లు టైటిల్స్ పెట్టి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏ మనసుకి కష్టం కలిగించకపోవడం, ఏ మనిషికి నష్టం కలిగించకపోవడం, ఇదే ఈతి తప్ప మనం చిన్ని దానం చేసినా కూడా సూర్యభగవానుడికి సంబంధించిన ఈ మాఘమాసంలో మనం అనంతమైన ఫలితాన్ని అందుకుంటాం. అందుకే మన పెద్దలంతా కూడా ఘోషిస్తున్నారు, ఘోషించేవారు ఘోషిస్తున్నారు, చెయ్యండి చెయ్యండి, మీ జన్మల్ని ఉద్ధరించుకోండి అని మనల్ని అడుగుతున్నారు. ముఖ్యంగా ఈ నెలలో గోధుమలు, గోధుమ పిండి ఆయనకి ఇష్టమైనవి దానం చేస్తూ ఉండండి. మీకు ఏది తోస్తే అది దానం చేయడం, ఒక మాట కూడా దానమే కదా. ఎవరన్నా కష్టాల్లో ఆపదల్లో ఉండి అడుగుతారు, ఇలా బాధగా ఉంది, నాకు ఉపశమనం కలిగించడానికి ఏదన్నా ఒక మాట చెప్పండి అంటే మనం న్యాయంగా ధర్మంగా, మనకి ఆ కష్టం వస్తే మనమైతే ఏ విధమైన సలహా కోరుకుంటామో, మనమైతే ఏం పాటిస్తామో ఎదుటి వారికి కూడా అంతే న్యాయంగా ధర్మంగా సలహా చెప్పడం, అది కూడా ఎంతో పుణ్యం. అది కూడా వారి మనసును ఉత్తేజపరుస్తుంది, ఆనందపరుస్తుంది, ఆహ్లాదం కలిగిస్తుంది కదా, ధైర్యాన్ని ఇస్తుంది, బ్రతకాలనే కాంక్షను రగిలించే కోరిక కలిగిస్తుంది. కష్టంలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కూడా మా మానసికంగా చాలా చిన్నగా అయిపోతుంటారు, అంటే లో అయిపోతూ ఉంటారు అనమాట. ఆ టైంలో ఒక ధైర్యం కోరుకుంటారు. సూర్య భగవానుడు అంటేనే ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఆనందం, ఆహ్లాదం, ఇవన్నీ సూర్య భగవానుడికి మనకిస్తాడు. కాబట్టి ఏ దానమైన ఇది అది అని ఏం లేదు. రాబోయేది వేసవి కాలం కాబట్టి వేసవికి సంబంధించిన ఏ దానం చేసినా కూడా మనకి మంచి జరుగుతుంది.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో మేడం, నమస్తే.
అయ్యా చెప్పండి మీ సందేహం
పిల్లోడు ఇంజనీరింగ్ చదువుతున్నారు.
ఏంటండి?
పిల్లోడు ఇంజనీరింగ్ చదువుతున్నారు తుమకూరులో. ఏమంటే ఈ హనుమాన్ చాలీసా అది చదువుకోమంటే యాదికి తయారు పిల్లోడు కొంచెం చాలా ఇదైపోయినాడు. అంటే ఈ యొక్క చదువు పైన గమ్యం తక్కువైపోయింది.
దానికి ఏం చేయాలి? హనుమాన్ చాలీసా చదువుకోపా అని మా పుస్తకం అంతా ఇచ్చినాము. ఇంకా దాన్ని ఇది చేసేది మేడం, దానికి ఏం చేయాలి?
ఆదిత్య హృదయ పారాయణం చేయించండి. ప్రతిరోజు కూడా అబ్బాయి లెగవగానే స్నానం చేసి ఉదయాన్నే, మరి ఆరు ఆ టైంలో ఒకవేళ అబ్బాయి వీలు కాకపోయినా చిన్నపిల్లలు కదా, ఒక ఎనిమిదింటి లోపల సూర్యకాంతిలో నిలబడి ఆదిత్య హృదయం చదవమనండి. ఖచ్చితంగా ఆదిత్య హృదయం చదవమనండి. నలభై ఒక్క రోజులు వరుసగా చదివిన తర్వాత మీకు ప్రతిఫలం కనిపించడం మొదలవుతుంది.
కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
తప్పకుండా.
నమస్తే అండి.
నమస్కారం.
అమ్మా చెప్పండి మీ సందేహం.
ఏం లేదండి, రథసప్తమికి శారీ వాళ్ళ అత్తమ్మ మా బిడ్డ వాళ్ళ అత్త కట్టిస్తా అని అనుకుంది. అనుకోకుండా వాళ్ళకి కొంచెం సుష్టి వచ్చింది. మరి ఎలా అని అడుగుదామని.
అంటే మళ్ళీ ఎప్పుడు కట్టించాలి అని అడుగుతున్నారమ్మా మీరు? మంచి తిథి ఏదైనా చూసుకుని కట్టించేయండి అమ్మా. మంచి తిథి, అలాగే రాహుకాలం ఇట్లాంటివి లేకుండా మంచి సమయం చూసుకుని కట్టించేసేయండి అమ్మా. పంచమి, దశమి ఇలాంటి మంచి తిథులు ఉంటాయి కదమ్మా. మంగళవారం కాకుండా ఏదో ఒక రోజు మంచి తిథి ఉన్న రోజు కట్టించేసే, దశమి, ఏకాదశి అట్లా మంచి తిథి ఉన్న రోజు దుర్ముహూర్తం లేకుండా మంచి గడియలు చూసుకుని కట్టించేసేయండి అమ్మా.
సరే అమ్మా, మీరు కొనసాగించండి.
స్నానం, నదీ స్నానం ఎందుకు చేస్తారు? ఈ నెలంతా చేస్తారు. కార్తీక మాసం ఎలా చేస్తారో మాఘమాసం కూడా నదీ స్నానం నెలంతా చేస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్న తేడా ఏంటి? కార్తీక మాసం సూర్యోదయానికి పూర్వమే చేసేస్తారు స్నానం. ఎందుకు? చంద్రకిరణాలు రాత్రంతా చంద్రకిరణాలని నది సంగ్రహించుకుంటుంది. ఆ చంద్రకిరణాలు సూర్యోదయం రాగానే మళ్ళీ అదంతా కూడా మనకి బయటికి వెళ్ళిపోకుండా మన దేహానికి పట్టాలి కాబట్టి సూర్యుడి కాంతికి ఆ చంద్రకిరణాలు నింపుకున్న నది ఆ చంద్రకాంతిని కోల్పోకుండా మనం అందుకోవాలి కాబట్టి సూర్యోదయానికి ముందే చేస్తాం. కానీ ఇక్కడ సూర్యోదయం అయిన తర్వాత చేస్తాం, సూర్యోదయం అవుతూ ఉన్న వేళ చేస్తాం. ఆ తేడా ఉంటుంది. మాఘమాసం ఉదయం సూర్యోదయం మొదలవగానే చేయడం మొదలు పెడతాం. సూర్యకాంతిని సంగ్రహించుకుంటాం. స్నానం చేసినంతసేపు ఆ స్నానంలో మనం స్నానం చేసే నది ద్వారా, అలాగే మనకు ప్రత్యక్షంగా ఆ సూర్యకిరణాలు మనం మనల్ని తాకుతూ ఉంటాయి కదా, అది ఒక పద్ధతి. ఇంకొకటి ఏంటంటే ఈ ఉత్తరాయణం మొదలవ్వగానే మనకి నీరంతా కూడా చక్కగా తేటగా అవుతుంది. ఎన్నో విశేషమైన మనకి ఆయుధ మన ఆయుర్వేదపరమైన ఇంకా ఔషధ గుణాలను సంతరించుకుని నీరు ఎన్నో చెట్ల మీదుగా, పుట్ల మీదుగా, మనకి నదుల మీదుగా ఇలా ప్రవహించే నీరు ఉంటుంది కదా, అంతా కూడా తేటగా పైకి తేరి ఎన్నో ఔషధ గుణాలను సంతరించుకుంటుంది. ఈ నీటి ఈ నీటిలో మనం ఇప్పుడు ఈ విషయం మీరు అందరూ కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలమ్మా. ఈ నీటిలో స్నానం చేయటం ద్వారా ఎటువంటి ఔషధ గుణాలను మనం పొందుతామంటే రాబోయే వేసవికాలం మొత్తం మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే చూడండి, మన పూర్వీకులు మనకి ఎంత మేలు చేసి పెట్టారో చూడండి. నెల రోజులు చెయ్యమని అందుకే అంటారు. ప్రవహించే నదుల్లో నెల రోజులు చెయ్యండి అని ఎందుకంటారంటే ఎన్నో చోట్ల నుంచి కొట్టుకుని వస్తుంది ఆ నీరు. చక్కగా రకరకాల మనకు నీటి అడుగును కూడా కొన్ని చెట్లు ఉంటాయి కదా, అలాగే ఎన్నో పొదల మీదుగా వాటిని రాసుకుంటూ నదులు కొంచెం ఉప్పొంగుతూ ఉంటూ అటు నుంచి ఇటు నుంచి మనకి రెండు వైపులా కూడా రకరకాల చెట్లను తాకుతూ వస్తుంది. ఔషధ గుణాలనే కాకుండా మనకి చక్కటి తేట నీరులో మన శరీర దారుఢ్యానికి ఉపయోగపడే విశేషాలు ఎన్నో ఉంటాయి. ఈ మాఘమాసం నెల్లాళ్ళు స్నానం చేసేది వచ్చే రాబోయే వేసవకాలం మొత్తం కూడా మన శరీరం ఆ వేడి నుంచి వచ్చే వ్యాధులు తట్టుకునే శక్తి కలిగి ఉంటుంది. అందుకని చెప్పి మాఘ స్నానం మన ఆరోగ్యరీత్యా చాలా అవసరం మనకి. ఇది దీనిలో ఉన్న అంతరార్థం.
తప్పకుండా అండి. కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం మేడం.
అమ్మా చెప్పండి మీ సందేహం.
అదే ఏడు శనివారాల వ్రతం ఈ మాఘమాసంలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. రేపు శనివారం నాకు వీలు కాదు, మళ్ళీ ఎప్పుడు చేయమంటారో చెప్పండి.
అమ్మా, ఈ సప్త శనివార వ్రతం నేను కూడా చేస్తున్నాను, చాలా చాలా విశేషమైనది. అయితే మీకు సప్త శనివార వ్రతానికి మీకు ఏదన్నా శనివారం ఈ మాఘమాసంలో ఇప్పుడు మనకి పదో ఎనిమిదో తారీఖు ఒక శనివారం ఉంది కదా, అలాగే పదిహేను ఒకటి వచ్చింది, ఇరవై మూడు ఒకటి వచ్చింది అనుకుంటున్నాను, పదిహేను మన భీష్మ ఏకాదశి ఒకటి వచ్చింది. ఇప్పుడు మనకి భీష్మ ఏకాదశి రోజు మొదలు పెట్టడం మీకు కుదరదు అంటున్నారు కాబట్టి మీరు తర్వాత ఏకాదశి రోజు మొదలు పెట్టేయచ్చమ్మ. తర్వాత ఏకాదశి అనే కాదు, శనివారం చూసుకోవాలి. ఏకాదశి శనివారం కలిసే లోపల మనకు మళ్ళీ మాఘమాసం వెళ్ళిపోతుంది. శనివారానికి ఎటువంటి ముహూర్తంతోనూ పని లేదమ్మా. పూజ ఏడు శనివారాల వ్రతం మొదలు పెట్టడానికి తిథి కూడా కలవాలి అని మీరు అస్సలు అనుకోకండి. శనివారం అయితే చాలు మొదలు పెట్టేసేయండి, వీలైనంత తొందరగా.
మాఘమాసం అనగానే మళ్ళీ గుర్తొచ్చేది ఏంటంటే పెళ్ళిళ్ళు. ఎందుకండి మాఘమాసంలోనే పెళ్ళిళ్లకు శుభముహూర్తం అంటారు?
మాఘమాసం పెళ్ళిళ్ళకే కాదండి, ప్రతి శుభకార్యానికి కూడా అసలు చాలా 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 విశేషమైనది. ఎందుకు? ఉత్తరాయణం ప్రారంభం అవడం ఒకటి. ఇన్నాళ్ళు దక్షిణాయనం, దక్షిణాయనంతో శుభకార్యాలన్నీ ఆపేసేవారు ఇది వరకు. ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఉత్తరాయణం అంటే మనకి మకర సంక్రమణతో మొదలు. అయితే మకర సంక్రమణంలోకి రాగానే మొదలవగానే శుభకార్యాలు ఏమి కూడా అంతగా చేయరు. మనకు ఉత్తరాయణం మొదలయ్యాక మొట్టమొదటి శుభకార్యాలు అన్నీ కూడా ఈ మాఘమాసంలోనే మొదలు పెట్టేస్తారు. ఇంతకాలం దక్షిణాయనం ఒక ఆరు నెలలు అంత విశేషంగా శుభకార్య ముహూర్తాలు ఎక్కువ ఉండవు కాబట్టి అవన్నీ ఆపడం వలన, అలాగే సకల శుభకార్యాలకి కూడా ఈ మాఘమాసం మంచిది. ఎందుకు? సూర్య భగవానుడి శక్తి పుష్కలంగా ఉంటుంది. దక్షిణాయనం అంటే సూర్య భగవానుడి శక్తి తక్కువగా ఉంటుంది.
ఆత్మవిశ్వాసాన్ని, అదృష్టాన్ని, శుభాన్ని చేసే ప్రతి కార్యానికి శక్తిని, శుభాన్ని ప్రసాదించడంలో సూర్యభగవానుడు ప్రతీతి. ఆయన అనుగ్రహం పుష్కలంగా ఉండే మాసం ఉత్తరాయణం ప్రవేశించడం. అలాగే ఈ మాఘమాసంలో కూడా ఎన్నో ముహూర్తాలు ఉంటాయి మనకి. ఇందాక చెప్పుకున్నాం కదా, శ్రీ పంచమి అని, ఏకాదశి అని, రథసప్తమి చాలా విశేషమైన రోజు. సూర్య భగవానుడు అఖండ అనుగ్రహం ఉంటుంది. అలాగే మనకు శుభకార్యం చెయ్యాలంటే ఎవరి అనుగ్రహం ఉండాలి? గురుడి అనుగ్రహం పుష్కలంగా ఉండాలి, ఆయన దృష్టి బాగుండాలి. అలాగే గురు బలంతో పాటు శుక్ర బలం కూడా చాలా బాగుండాలి, పుష్కలంగా ఉండాలి. ఈ శుభగ్రహాలన్నీ కూడా ఈ మాఘమాసంలో ఎంతో శక్తిని పొంది ఉంటాయి, మంచి దృష్టిని కలిగి ఉంటాయి. కాబట్టి ముహూర్తాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఉత్తరాయణం కూడా మనకి మొదలైంది కాబట్టి శుభకార్యాలన్నీ కూడా విశేషంగా మొదలవుతాయి.
తప్పకుండా అండి. కొన్ని కొన్ని మాసాలకు పురాణ కథలు కూడా చెప్పబడుతున్నాయి. మాఘ పురాణం కూడా ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఒక్కసారి మాఘ పురాణం గురించి తెలియజేయండి.
తప్పకుండా. మాఘపురాణం, ఈ మాఘపురాణమే కాదండి, ఏ పురాణమైనా సరే మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అసలు నెలంతా మీరు చదువుకోండి. ఇప్పుడు రథసప్తమి రోజున ఒక వ్రతం చేపట్టాం మనం, కైలాస గౌరీ గాని ఏదైనా నోము పట్టుకున్నాం. సంవత్సరం లోపల నోము పూర్తి చెయ్యండి, పదహారు ఫలాల నోము ఏదో ఒకటి. కానీ రోజు కథ మాత్రం చదవండి, అక్షంతలు వేసుకోండి. కథ చదివి అంటారు ఎందుకు? జ్ఞాపకం కోసం, గుర్తు కోసం. మనం మన జీవన విధానంలో కష్టాలు, సుఖాలు, బాధలు, నష్టాలు అన్నీ ఎదుర్కోవాల్సిందే, తప్పదు, తప్పించుకోలేము. ఎంతటి వారైనా సరే, ఎంతటి వారైనా సరే వారు ఐశ్వర్యంలో అనంత దరిద్రుల దగ్గర నుంచి అనంత ఐశ్వర్యవంతుల వరకు కూడా కష్ట నష్టాలు ఎంత చెట్టుకు తగిన గాలి అంత అంటారు కదా, అలాగే ఎవరి స్థాయికి తగిన కష్ట నష్టాలు వారు ఎదుర్కోవలసిందే. కాబట్టి వారి జీవన విధానంలో లీనమైపోయి మొక్కుకున్న అనుకున్న వ్రతం దీక్ష పక్కన పెట్టేస్తారు అనుకుని అట్లా జరగకూడదు, జ్ఞాపకం గుర్తు ప్రతిరోజు ఉండాలి అని ఏదైనా వ్రతం కానీ దీక్ష కానీ చేపట్టినప్పుడు మనకి డైలీ ఆ కథని నిత్యం అది ఒకసారి చదవాలి అంటారు. కార్తీక మాసం, మాఘమాసం ఇవైతే పురాణాలు ఉంటాయి, రోజుకొక కథ. అదంతా ఎందుకు? మనకి జ్ఞానాన్ని పొందడం కోసం. మనం జ్ఞానం పొందడం కోసం. జ్ఞానం ఎందుకు? జ్ఞానం ఉంటేనే కదా మనం మంచి పనులు చేసేది. మన మానవుడికి ఒక్కడికి ఎన్నో లక్షల జీవుల్లో మానవుడికి ఒక్కడికే కదా జ్ఞానం వచ్చింది. ఈ పని రోడ్డు మీద చేయకూడదు, ఈ పని ఇంట్లోనే గుట్టుగా చేయాలి, ఈ పని ఇలా చేయకూడదు, ఇది మంచి ఇది చెడు అని తెలిసింది ఒక్క మానవుడికి మాత్రమే ఇచ్చిన వరం భగవంతుడు. ఈ మానవుడు తప్పు చెయ్యకూడదు అంటే జ్ఞానం ఉంటేనే మంచి చేస్తాం, లేకపోతే మనకు మంచికి చెడుకి తేడా తెలియదు. జ్ఞానాన్ని జ్ఞానం అనేది మానవుడికి ఒక్కడికి మాత్రమే అర్హత ఉంది. అటువంటి జ్ఞానాన్ని పొందాలి అంటే మనం చక్కగా ఏదో ఒక పురాణం డైలీ చదువుతూ ఉండాలి. మూడు వందల అరవై రోజులు పెడితే ఎవరూ చదవరు, మొత్తం పురాణాలు పక్కన పెట్టేస్తారు. అట్లా కాదు, ఒక మంచి మాసం ఎంచుకుని ఒక పురాణం ముప్పై రోజులు అంటే ఎవరన్నా ఆసక్తిగా చేస్తాం, అబ్బా మనము చేసుకుందాం, ఇన్నాళ్ళు జీవన గమనంలో అలసిపోయాం, ఈ ముప్పై రోజులన్నా చేసుకుందామని చదువుతారు. అందులో పురాణాల్లో ఏముంటాయి? చక్కగా చక్కటి అన్నీ కూడా మంచి విషయాలు ఉంటాయి. సద్గుణాలను మనకు నేర్పడానికే అవన్నీ రచించి పెట్టారు. అవన్నీ చదివి మనం జ్ఞానం పొంది మంచి పనులు చేసి మనం అసలు మానవ జన్మ ఎందుకు మోక్షం పొందాలి. ఎవరైనా సరే ఎన్ని జన్మలు, కోటి జన్మల తర్వాత అయినా సరే అంతిమంగా మానవుడు మోక్షాన్ని పొంది తీరాలి. ఇది తప్పదు. ఇది మనకి మేలు చేసేదే. ఇది మనం పొందాల్సింది మోక్షం. మోక్షం పొందాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానం కావాలంటే ఇలాగ ఇతిహాసం కానీ, పురాణం కానీ, ఏదైనా అవధానం కానీ మనం ఏదో ఒకటి ఆచరించాలి. అందుకని చెప్పి ఇలా పురాణాలు మనకి జ్ఞానాన్ని కలిగించడం కోసం, జ్ఞానం ఆ పురాణాల్లో మంచి విషయాలు మాత్రమే ఉంటాయి. ఈ చెడు చేస్తే ఈ కర్మ అనుభవిస్తావు అని అందులో మనకు తెలియజేస్తారు. ఎన్ని రకాలుగా మంచి చేయొచ్చో కూడా మనకు తెలియజేస్తారు. కాబట్టి పురాణాలు ఎంతో మనకి ఉపయోగపడతాయి. మోక్షాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకుని ఆ జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందడానికి పురాణాలు మనకి ఆధారం.
తప్పకుండా. ఇప్పుడు మనం ప్రతి మాసంకి ఎంతో విశిష్టత ఉన్న ఆ మాసం మొత్తం కూడా ఒక్కోసారి మనకుండే జీవన శైలి రీత్యా మనము ఆచరించలేకపోవచ్చు. అలాగే ఈ మాఘమాసం మొత్తం ఫలితం రావాలి అని అనుకుంటే ఎటువంటి విధానాలు పాటిస్తే గనక ఆ ఫలితాన్ని పొందొచ్చు?
మీరు ఏమి కష్టపడక్కర్లేదు. అంటే చాలామంది అనుకుంటారు, అమ్మో ఒక నెల మనం నెల నెల మొత్తం ఫలితం పొందాలి అంటే చాలా కష్టపడి వ్రతం చెయ్యాలేమో, సూర్య భగవానుడికి రోజు పాయసం వండి అన్నం నివేదించి పూజలు చేసేసి గంటలు గంటలు అలంకరణ చేసి జపాలు చేసి ఇవన్నీ అనుకుంటున్నారు. కొంతమంది అనుకునేవారు ఉంటారు, నన్ను నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. అదేమీ లేదండి. ఇప్పుడు మాఘమాసం ఉందనుకోండి, సూర్య భగవానుడు అర్ఘ్యప్రియుడు. ఒక్క నమస్కారం స్నానం చేసి, ఉదయాన్నే స్నానం చేసి ఆయనకి మనం సూర్యోదయం అవుతున్నప్పుడు, లేదా కొంతమందికి వీలు కాలేదనుకోండి, వాళ్ళ జాబు రీత్యా వాళ్ళ పరిస్థితులు, చంటి బిడ్డలతో ఉన్నవాళ్ళు, రకరకాల అనారోగ్యంతో ఉన్నవారు. కానీ ఇది చాలా సులువైన పద్ధతి. మనకు మాఘమాసం అనేది చాలా సులువైన పద్ధతి. ఎనిమిదింటి లోపలైనా పర్వాలేదు, వీలైన వారు మాత్రం సూర్యోదయాన్నే కాస్త స్నానం చేసేసి, నదీ స్నానం వీలైతే నదీ స్నానం, లేదనుకోండి మన ఇంటిలోనే గంగే చైవ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనుకుంటూ చక్కగా నీళ్లు తలపైన చల్లుకుని మొట్టమొదటి చెంబు మనం పోసుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకుని, ఏ లేదా మీకు వీలు కాదు ఏదో ఒక గంగా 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 అనుకుంటూ మొదటి చెంబు పోసుకుని చక్కగా సూర్య భగవానుడి దగ్గరకు వచ్చి ఆయనకి నమస్కారం చేసి అర్ఘ్యం ఒక రాగి పాత్రలో నీరు తీసుకుని, ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పాలి. చాలామంది అర్ఘ్యం అనేది నేల మీద వదిలేస్తారు, అది ఫలితాన్ని ఇవ్వదు, వృధా అయిపోతుంది. సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఒక రాగి పాత్రలో నీరు తీసుకొని, చిన్న పాత్ర అయినా చాలు, వేరే ఇత్తడి పాత్ర కానీ ఇంకో రాగి పాత్ర కానీ వెండి కానీ ఏదైనా ఒక స్టీలు మాత్రం వాడకూడదు. ఒక రాగి పాత్రలో నీరు ఇంకొక పాత్రలో పొయ్యాలి. తర్వాత మనం తల మీద చల్లుకుని కళ్ళకి ఇలా అద్దుకుని ఆ నీటిని చక్కటి పవిత్రమైన మొక్కకు పోసుకోవాలి. అంతేగాని ఒక రాగి చెంబుతో నీరు తీసుకుని అలా మట్టి మీద నేల మీద పోసేస్తున్నారు, ఒక మొక్కల్లో డైరెక్ట్గా పోసేస్తున్నారు. అర్ఘ్యం ఇచ్చే పద్ధతి అది కాదు, దానివల్ల ఫలితం ఉండదు.
ఒక రాగి పాత్రలో నీరు తీసుకుని ఇంకో పాత్రలో పోస్తూ సూర్య భగవానుడిని ఓం నమో భగవతే శ్రీ సూర్యదేవాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ అర్ఘ్యం ఇవ్వండి. సూర్య భగవానుడికి ఈ నెల రోజులు అర్ఘ్యం ఇవ్వండి చాలు. అర్ఘ్యం ఇవ్వండి లేదా నమస్కారమైనా చేసుకోండి. ఉదయాన్నే స్నానం అవగానే ఈ నెల రోజులు మీకు వీలైనన్ని రోజులు ఈ నెలలో నెలసర్లు అవి వస్తే ఆడవారికి ఒక ఐదు రోజులు పర్వాలేదు, మిగిలిన అన్ని రోజులు కూడా ప్రతిరోజు సూర్య భగవానుడికి ఒక నమస్కారం సమర్పించుకోండి. ఎంతో సులభమైన విధంగా మనం సూర్య భగవానుడు అఖండ ఆశీస్సులు పొందొచ్చు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటే ఆరోగ్యం, ఆనందం, మన దేహానికి ఆరోగ్యమే కాదండి, అదృష్టం, సౌభాగ్యం, ఆనందంగా ఉండే మనస్తత్వం. తప్పకుండా ఈ నెల రోజులు చేసి చూడండి. నెల అయిన తర్వాతే మీకు మార్పు మొదలవుతుంది.
తప్పకుండా అండి. చాలా చాలా ధన్యవాదాలు. మాఘమాసానికి సంబంధించి ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలను అందించారు మా ప్రేక్షకులందరికీ. చాలా ధన్యవాదాలండి.
సంతోషం.
ఇది వాళ్ళ ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.